ఈరోజు గ్రహబలం పైన చాలా అనుకూలంగా ఉంది. అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో ధనం కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు ఆర్థికపరంగా కలిసి వచ్చే కాలం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంది. అనవసర వివాదాల్లో తలదూర్చవద్దు. ఒక వార్త మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. విద్యార్థులకు విద్యార్థులకు మిశ్రమ కాలం. చదువుపై శ్రద్ధ వహించండి. లక్ష్మీ గణపతికి గరిక పూజ చేయించండి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఒకటి. గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ వ్యాపారం చాలా అద్భుతంగా కొనసాగుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు వల్ల మీకు అనేక శుభ ఫలితాలు జరుగుతాయి. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక శుభవార్త వింటారు. అనుకోకుండా ఒక ఆర్థిక లాభం కలిసి వచ్చే అవకాశం ఉంది. శివాలయ దర్శనం శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ ముదురు ఆకుపచ్చ, లక్కీ నెంబర్ తొమ్మిది. మిథునమీరోజు మీపైన గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. పెట్టుబడులకు అంతగా అనుకూలం కాదు. వ్యాపారులకు ఈరోజు మందకొడిగా సాగుతుంది. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. ఆరోగ్యంపై తగినంత శ్రద్ధ అవసరం. అనవసర వాగ్వాదాలకు వెళ్లవద్దు. రాజకీయ నాయకులకి అంత శుభప్రదమైన కాలం కాదు. వ్యవహారాలు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఎర్రటి పూలతో అర్చన చేయించండి. శుభాలు కలిగి అవకాశం ఉంది. లక్కీ కలర్ బంగారు వర్ణం, లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు ఈ రాశి వారిపై గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. పనులు ఆలస్యంగా జరుగుతాయి. వ్యాపారులకు ధన లాభం సూచితం. పెట్టుబడులకు అంత అనుకూలం కాదు. జూదం జోలికి పోవద్దు. స్పెక్యులేషన్లకు అంత అనుకూలమైన కాలం కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు భూముల క్రయ విక్రయాలకు అనుకూలమైన కాలం. విద్యార్థులకు శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించడం వల్ల అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. లక్కీ కలర్ వంకాయ రంగు, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు గ్రహబలం చాలా బాగుంది. వ్యాపారులకు అనేక రకాలుగా ఆర్థిక లాభాలు సూచితం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొత్త భూములు కొనుగోలు కలిసి వచ్చినప్పటికీ అగ్రిమెంట్లలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. అనుకోని విధంగా ఒక పెద్ద మొత్తంలో ధనలాభం సూచితం. దత్తాత్రేయుని ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఒకటి. శని వక్ర దృష్టి ప్రభావం వల్ల మీకు కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యంపై దృష్టి సారించండి. ఒక వార్త మిమ్మల్ని కలవరపెడుతుంది. వ్యాపారులకు పనులు మందకొడిగా సాగుతాయి. ఎవరికీ హామీలు ఉండవద్దు, అప్పులు ఇవ్వవద్దు. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన సమయం. మీ భాగస్వామి, మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై తగిన శ్రద్ధ వహించండి. గోవులకు ఆహారం అందించండి. శివాలయంలో శివుడికి తెల్లేటి పూలతో అర్చన చేయించండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ గోధుమ వర్ణం, లక్కీ నెంబర్ ఒకటి.
ఈ రాశి వారిపై ఈరోజు సంపూర్ణ గ్రహబలం ఉంది. అనేక శుభ ఫలితాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఒక పెద్ద మొత్తంలో ధనం చేతికిందే అవకాశం ఉంది. సరిగా ఇన్వెస్ట్ చేయండి. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం మీకు అనుకోకుండా ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. మిత్రులతో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవడానికి ఇది మీకు అనుకూలమైన సమయం. నిర్ణయాల్లో మీ జీవిత భాగస్వామి సలహాలు తీసుకోండి. విదేశాల్లో స్థిరపడాలని ప్రయత్నిస్తున్నవారు ఆ ప్రయత్నాలు ఈ రోజు నుంచి మొదలు పెట్టండి, ఫలించే అవకాశం ఉంది. లక్ష్మీనారాయణుడిని ఆరాధించండి, శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నెంబర్ ఎనిమిది. ఈ రాశి వారికి ఈరోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. ఉద్యోగులకు ఈరోజు ఆఫీసుల్లో సామాన్య ఫలితాలు కనిపిస్తాయి. అధికారుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. అనవసర వాగ్వివాదాల్లో తలదూర్చవద్దు. మీకు ఈరోజు ఒక వార్త వల్ల కలవరపాడు గురయ్యే అవకాశం ఉంది. మోకాళ్లకు సంబంధించి ఇబ్బందులు కనిపించే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సామాన్యం. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి, కలిసి వస్తుంది. లక్కీ కలర్ లేత గులాబీ రంగు, లక్కీ నెంబర్ తొమ్మిది. ఈ రాశి వారిపై ఈరోజు శని వక్ర దృష్టి ప్రభావం ఎక్కువగా ఉంది. చేపట్టిన కార్యక్రమాలు సులభంగా పూర్తి కావు. అనేక ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ఒక నిర్ణయం ఎందుకు తీసుకున్నానని అనవసరంగా ఆవేదన చెందుతారు. పెద్దల ఆరోగ్యం ఇబ్బంది గురిచేస్తుంది. అనవసర వాగ్వాదాలకు వెళ్లవద్దు. ఉద్యోగులు ఆఫీసుల్లో ఎవరి విషయాల్లోనూ తలదూర్చవద్దు. మీ పని మీకు శ్రీరామరక్ష అని గుర్తుపెట్టుకోండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొత్త ఇన్వెస్ట్మెంట్లకు అస్సలు అనుకూలం కాదు. కొత్త అగ్రిమెంట్ల జోలికి వెళ్లవద్దు. రాజకీయ నాయకులు తమ మాట విషయంలో తగిన జాగ్రత్త వహించండి. నవగ్రహ ప్రదక్షిణ మీకు ఇబ్బందులను తొలగిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ ఐదు. ఈరోజు గ్రహబలం మీ అంతగా అనుకూలంగా లేదు. మిశ్రమ కాలం నడుస్తోంది. పనుల్లో జాప్యం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా అంతగా ఇబ్బందులు ఎదురు కానప్పటికీ కొత్త పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్త వహించండి. వ్యాపార భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వారే వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు మిశ్రమ కాలం. శ్రద్ధ వహించవలసిన సమయం మీకు ఇది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంత అనుకూలమైన కాలం కాదు. కొత్త అగ్రిమెంట్ల జోలికి వెళ్లవద్దు. ఎక్కడైనా సంతకాలు పెట్టేప్పుడు జాగ్రత్త వహించండి. ఆరోగ్యంపై తగినంత శ్రద్ధ వహించండి. పంచముఖి ఆంజనేయ స్వామికి ఎర్రటి పూలు, కొబ్బరికాయని సమర్పించండి, ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ రెండు.
ఈరోజు మీపై శని వక్ర దృష్టి ప్రభావం ఉన్నప్పటికీ పనులు విజయవంతంగా సాగుతాయి. భూములుపై పెట్టుబడులకు అనుకూలమైన కాలం. బంగారం కొనుగోలు చేసి అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కొంచెం శ్రద్ధ పెట్టండి. ఉద్యోగులకు మిశ్రమ కాలం. ఆఫీసులో ఎటువంటి అనవసర విషయాల్లో తలదూర్చవద్దు. అధికారులు ఆగ్రహానికి గురి అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు అద్భుతంగా ఉంది. ఉన్నత విద్యల గురించి గాని కొత్త కోర్సుల గురించి గాని నిర్ణయం తీసుకోవడానికి అనుకూలమైన కాలం. ఎప్పటినుంచో పరిష్కారం కాని ఒక ఆస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం కనిపిస్తుంది. శివాలయంలో శివుడికి పాలతో అభిషేకం చేయించండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ ఊదా, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు గ్రహబలం సంపూర్ణంగా ఉంది. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటుంది. తలచిన పనులు జరుగుతాయి. ఆర్థికంగా కలిసి వచ్చే కాలం. ఒక వార్త మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. జీవిత భాగస్వామితో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంటికి బంధుమిత్రులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం. అధికారుల మెప్పు పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొత్త అగ్రిమెంట్లకు అనుకూలమైన కాలం. ఐరన్, సిమెంట్ వ్యాపారులకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అనుకూలమైన కాలం. మీ సోదరులతో విభేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త వహించండి. ఒక స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. గమనిక: ఈ కథనంలో తెలియజేసిన సమాచారం కేవలం మీ యొక్క అవగాహన కోసం మాత్రమే. మాకు అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా ఈ రాశిఫలాలు ఇవ్వటం జరిగింది. మీ యొక్క జాతకం, గ్రహస్థితులను బట్టి ఫలితాలు మారొచ్చు. వీటిని విశ్వసించడం అనేది మీ వ్యక్తిగత విషయం. సరైన పరిహారాల కోసం అనుభవజ్ఞుడైన జ్యోతిష్యుడిని సంప్రదించండి. Times Now Varthalu వీటిని ధృవీకరించడం లేదు.